నమస్తే, welcome to netidhathri. నేను పవన్. నిజాన్ని నిర్భయంగా రాయాలన్నా, అక్రమార్కుల గుండెల్లో దడ పుట్టించాలన్నా అది నేటి ధాత్రికే సాధ్యం. ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ netidhathri ప్రత్యక్షమవుతుంది. సామాన్యుల పక్షాన నిలబడుతుంది, సామాన్యులకు అండగా ఉంటుంది. గత కొన్ని నెలల క్రితం హైదరాబాద్లోని chitrapuri colony గురించి netidhathri వరుసగా ప్రచురిస్తూనే ఉంది. అక్రమార్కులను, అవినీతి అధికారులను ప్రశ్నిస్తూనే ఉంది. అయినా కానీ వారిలో ఎలాంటి మార్పు లేదు. ఇక్కడ మనం మాట్లాడుకుంటే chitrapuri colony, అప్పటి ప్రభుత్వం పూర్తిగా ఆ chitrapuri colony కేవలం సినిమా ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు ఆ కార్మికులు కేటాయించారు ఆ chitrapuri colony. కానీ కొంతమంది రాజకీయ నేతల పెద్దల అండ చూసుకొని, సినిమా పెద్దల అండ చూసుకొని, మీడియా వాళ్ళు కొంతమంది ఆ స్థలాన్ని తమ ఆధీనంలోకి తెచ్చుకొని సినీ కార్మికులను అక్కడి నుంచి వెళ్ళగొట్టి ఆ ప్రాంతం తమ నివాస ఆవాసంగా మార్చుకున్నారు. అక్కడ జరిగే ఘోరాలు అంతా ఇంత కాదు. సినీ కార్మికుల జీవితాలను బలైంది ఒక ఎత్తైతే అక్కడ సాగిస్తున్న కార్యకలాపాలు మరో వేరు, ఎవరికీ తెలియవు. అంతా గుట్టు చప్పుడు కాకుండా తెలుస్తున్నాయి. రాత్రి అయితే చాలు అక్కడ జరిగే వ్యవహారాలు వేరు, అక్కడ జరిగే తీరు వేరు. బయటికి మాత్రం చెప్పేది సినీ ప్రపంచం అక్కడ ఉంటుంది. కానీ చీకటైతే చాలు అక్కడంతా చీకటి భాగవతాలే జరుగుతున్నాయి. netidhathri ప్రచురించిన ఈ సంచికలో సంచలన విషయాలు బయటకు వచ్చాయి. అక్కడ జీవించేది మాత్రం కొంతమంది, పదుల సంఖ్యలో కుటుంబాలు ఉంటాయి. కానీ అక్కడ ఉండే నివాసాలు మాత్రం అన్ని అక్రమ పనులే. చిత్రపురి కాలనీలో జరుగుతున్న భాగవతాలు netidhathri ప్రచురించిన కథనం చూద్దాం ఇప్పుడు. రో హౌస్లా ఓయో రూములా చిత్రపూర్లో వెలుగులోకి వస్తున్న భయంకర నిజాలు. నిజాన్ని నిర్భయంగా చెప్పాలన్నా, ప్రశ్నిస్తున్న గుండెలను భయపెట్టాలన్నా నేటి ధాత్రితోనే సాధ్యం. గత కొన్ని నెలల నుంచి chitrapuri colony జరుగుతున్న అక్రమాల గురించి, అక్కడ జరుగుతున్న అవినీతి గురించి netidhathri ప్రశ్నిస్తూనే ఉంది, ఇంకా ప్రశ్నిస్తూనే ఉంది. అక్కడ ఉండే సినీ కార్మికులకు న్యాయం జరిగేంత వరకు netidhathri వాళ్ళకు అండగా ఉంటుంది. మరి అక్కడైతే కొంతమంది రాజకీయ అండదండలు చూసుకొని విలాసవంతమైన భవనాలు కట్టుకున్నారు. అవన్నీ వారి కావు, ఆ ప్రాంతం వారి కాదు. యాక్చువల్గా సినీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి ఆ ప్రాంతం అప్పటి ప్రభుత్వం కేటాయించింది. కానీ సినిమా కార్మికుల జీవితాలు చిన్నవి కదా, కొంతమంది రాజకీయ నేతలు అండదండలు చూసుకొని వాళ్ళను బయటికి వెళ్ళగొట్టి వీళ్ళు విలాసవంతంగా నిర్మించుకున్నారు అక్కడి ఇల్లులు. మరి అక్కడ జరిగే కార్యకలాపాలు వింటే కళ్ళు బయళ్ళు గమ్మేలా ఉంటాయి. చీకటైతే చాలంట అక్కడ జరిగే అసాంఘిక కార్యక్రమాలు ఎన్నెన్నుంటాయి. బయటికి మాత్రం చెప్పేవి సినిమా వాళ్ళు అక్కడ షూటింగ్ తీసుకుంటున్నారు, లేదా షార్ట్ షార్ట్ ఫిల్మ్ తీసుకుంటున్నారు, లేదా వెబ్ సిరీస్ స్టార్ట్ చేస్తున్నారు. బయటికి చెప్పుకునే ఘనకార్యాలు. కానీ నిజ జీవితంలో అలా జరిగితే అదే ఓయో రూమ్లో జరిగినట్టు chitrapuri colony రో హౌస్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అసాంఘిక కార్యక్రమాలు పాల్పడుతున్నారు అక్కడ ఉన్న పెద్దలు, అక్కడ ఉన్న నివాసం ఉంటున్న సినీ గద్దలు. మరి ఏంటంటే చూద్దాం.
రో హౌజ్ల నివాసం ఉండేది కేవలం పదుల కుటుంబాలు. వాటిని గెస్ట్ హౌజులుగా మార్చుకున్న వారే అందరూ. అక్రమ కార్యకలాపాలకు రో హౌజులు అడ్డాలు. గుట్టు చప్పుడు కాకుండా నీతి మాలిన పనులు. సాయంత్రం వేళలో అనైతిక కార్యకలాపాలు ఎవరికి అనుమానం రాకుండా రో హౌజులు ఎంచుకున్నారు. రో హౌజులు విలాసాలకు అడ్డాలుగా మార్చుకున్నారు. పైకి మాత్రం అందరూ పెద్ద మనుషులే. సినిమా వాళ్ళంటే ఎవరికి అనుమానాలు రావు. సినిమా వ్యవహారాలను ఎవరు పట్టించుకోరు. పైకి కనిపించేదంతా సినీ గద్దల సమావేశాలు, లోపల జరిగేదంతా గుడిసెటి వేషాలు. అన్నీ తెలిసినా కార్మికులు ప్రశ్నించలేరు. సినిమా వాళ్ళ వ్యవహారం అని ఎవరు కలగజేసుకోరు. సినిమా వాళ్లకు అదంతా కామన్ అనుకుంటారు. అందుకే సినీ గద్దలు నీచాలకు దిగజారుతున్నారు. మరి ఇంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉందా? సినీ కార్మికుల జీవితాలను ఛిద్రం చేసిన సినీ గద్దలు, సినీ పెద్దలు, రాజకీయ నాయకులు అండదండలు చూసుకొని అక్కడ నిర్మించుకున్నారు. మరి అక్కడ జరిగే కార్యకలాపాలు ఎవరికి తెలుసు? ఎవరైనా అక్కడికి వెళ్తే సినిమా షూటింగ్ జరుగుతుంది అనుకుంటారు, లేదా వెబ్ సిరీస్ స్టార్ట్ చేస్తుంది అనుకుంటారు. అక్కడ జరిగే అసాంఘిక కార్యక్రమాలు చూస్తే సినిమా షూటింగ్ అనుకున్నారు బయట ప్రపంచం వాళ్ళు. ఎందుకంటే సినీ ప్రపంచం కదా chitrapuri colony అంటే, అక్కడ ఉన్నదంతా సినీ ప్రపంచంలే. అక్కడ ఉండేది మీడియా పెద్దలు, సినిమా పెద్దలు, రాజకీయ నాయకుల అండదండలు చూసుకొని వాళ్ళు అక్కడ ఏర్పాటు చేసుకున్నారు విలాసవంతమైన భవనాలు. కానీ జరిగిన నష్టం సినీ కార్మికులకు. మరి ఆ ప్రభుత్వ స్థలం సినీ కార్మికుల చేతిలో ఎప్పటికొస్తుంది? అప్పటి ప్రభుత్వం కార్మికులకు కేటాయించిన ఆ స్థలాన్ని అక్రమార్కులు దౌర్జన్యంగా సినీ కార్మికులను ఎల్లగొట్టి వాళ్ళ గుప్పెట్లో ఉంచుకున్నారు ఆ భూముల్ని. మరి అక్కడ జరిగే కార్యక్రమాలు రాత్రి అయితే చాలంట. చిత్రపూర్లో జరిగే అసాంఘిక కార్యక్రమాలు ఓయో రూమ్లో జరిగే సన్నివేశాన్ని తలపిస్తుండేట అక్కడ జరిగే అసాంఘిక కార్యక్రమాలు. మరి ఇదంతా ఎవరు ప్రశ్నించారా? ప్రశ్నిస్తారు. సినీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అన్యాయం జరిగిన కార్మికులు వాళ్ళు ప్రశ్నిస్తారు. కానీ కార్మికులు చిన్న జీవితాలు కదా, తొక్కితే నాశనం అయిపోయే జీవితాలు సినీ కార్మికులై. మరి వేరే సినిమాల అవకాశాలు రారు, షూటింగ్లకు పిలవరు వాళ్ళని. అవసరమైతే వాళ్ళపై దాడి కూడా తెగబడతారు సినీ పెద్దలు, గద్దలు. ఎందుకంటే వీళ్ళకు పలుకుబడి, రాజకీయ నాయకుల పలుకుబడి పుష్కలంగా ఉంది. మరి చిత్రమైన జీవితాలు కార్మికులై. అక్కడ జరిగే అసాంఘిక కార్యక్రమాలు ఓయో రూమ్ని తలపిస్తున్నాయంటే అక్కడ ఏ రేంజ్లో జరుగుతుందో. netidhathri తెచ్చిన ఇలాంటి భయంకర విషయాలు యావత్ హైదరాబాద్నే చర్చనీయాంశంగా మార్చింది. సినీ పెద్దలు గద్దల్లా తన్నుకుంటున్నారు. మనం చేసే వ్యవహారాలన్నీ బయటకు వస్తున్నాయి. మీడియా వాళ్ళు యాక్టివ్గా ఉన్నారు. ముఖ్యంగా netidhathri మనల్ని ప్రశ్నిస్తుంది. మనం ఏం చేయాలనే సందిగ్ధంలో పడ్డారు.
మరి అన్యాయం ఎక్కడైతే ఉందో netidhathri ఖచ్చితంగా అక్కడ ఉంటుంది. గత కొన్ని నెలల నుంచి చిత్రపురి కాలనీపై netidhathri ప్రశ్నిస్తూనే ఉంది, దండయాత్ర చేస్తూనే ఉంది. అక్కడ జరిగిన సినీ కార్మికులకు అండగా ఉండింది. సినీ కార్మికుల జీవితాలను ఛిద్రం చేసిన సినీ గద్దలకు పెద్దలకు netidhathri ఇప్పటికే ప్రశ్నిస్తూనే ఉంది. వాళ్లకు న్యాయం జరిగేంత వరకు netidhathri ఆ కార్మికులకు అండగా ఉంటుంది. గతంలో పెద్దలు producer star director Dasari Narayana Rao గారు అన్నారు, మేము కోట్లు సంపాదించుకున్నాం, మాకెందుకు ఆ చిత్రపురి colony, సినిమాలో పనిచేసే ఉంటే సినిమా కార్మికులకు ఇవ్వండి ఆ భూమి, వాళ్ళు బతుకుతారు, వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి, వాళ్ళ పిల్లల జీవితాలు బాగుంటాయి అని అప్పటి మహానుభావుడు దాసరి నారాయణరావు గారు అన్నారు. మరి ఆ మాటలు ఏమాత్రం లెక్క చేయకుండా కొంతమంది సినీ పెద్దలు, సినిమా గద్దలు, రాజకీయ నాయకులు అండదండలు చూసుకొని చెప్పుకుంటే సిగ్గుచేటన్నట్టుగా ఉంటే వాళ్ళ వ్యవహారాలు. మరి మహానుభావుడు దాసరి నారాయణరావు గారి మాటలు పక్కన పెట్టి ఆ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తెచ్చుకున్నారు. కుటుంబాలు చెల్లాచెదరైపోయాయి. సినీ కార్మికుల జీవితాల్లో వెలుగు రాలేదు, వాళ్ళ జీవితాలను చీకట్లోకి నెట్టేశారు. అలాంటి వాళ్ళ జీవితం బాగుపడుతున్న తరుణంలో సినిమా గద్దలు గద్దల వాళ్ళ జీవితాన్ని తన్నుకుంటూ పోయారు. మరి వాళ్ళేమన్నా అక్కడ విలాసవంతమైన జీవితాలు గడుపుతున్నా అంటే లేదు, జరిగేవన్నీ అక్కడ అసాంఘిక కార్యక్రమాలు. మాట్లాడుకుంటే సిగ్గుచేటు, వింటే వినసొంపుగా ఉండవు, వింటే బాగానే ఉంటాయి. ఎందుకంటే సినిమా వాళ్ళు ఏం చేసినా కానీ సినిమా కిందకి వస్తుంది. అక్కడ బలైంది సినీ కార్మికుల జీవితాలు. నివాసాల కోసం అని చెప్పి విలాసాలు సాగిస్తున్నారు. అనైతిక కార్యకలాపాలకు అడ్డాలు చేసుకోవడం గమనార్హం. సినీ గద్దెలు ఎంచుకున్న సురక్షిత ప్రాంతం, విందులు వినోదాలకు అనువైన స్థలం. తమ సరదాల కోసం కోట్ల రూపాయల విలువైన భూమిని కొట్టేశారు, విలాసవంత భవనాలు కట్టేశారు, కార్మికులకు నిల్వ నీడ లేకుండా చేశారు. తాము మాత్రం తందనాలడానికి స్థలాలు కొట్టేశారు. ఆడిషన్ల ముసుగులో అడ్డమైన పనులు చేస్తున్నారు. సొంత ఇండ్లను ఇవన్నీ మాట్లాడుకుంటే చాలా ఉంటాయి. సినిమా వాళ్ళంటేనే బయట ప్రపంచానికి ఒక తెలియని రోత కనిపిస్తుంది, అది కనిపించేటోళ్ళకే కనిపిస్తుంది. సినిమా అనగానే మనం ఎంతో ఎంటర్టైన్ అవుతాం. థియేటర్లో చూసేది ఒక ఎత్తు అయితే, ఈ సినిమా వాళ్ళు కొంతమంది దుర్మార్గులు ఉంటారు. అక్కడ వాళ్ళు చేసే ఆడిషన్స్ ఎలా ఉంటాయంటే, ఆ ప్రాంతాన్ని చిత్రపురి colony ప్రాంతాన్ని ఆవాసంగా మార్చుకున్నారు. సినిమా ఆడిషన్ చేయడానికి అక్కడ ఆవాసంగా మార్చుకొని అక్రమాలకు, అనైతిక కార్యకలాపాలకు అడ్డాగా మలుచుకున్నారు ఆ చిత్రపురి కాలనీని. మరి ఇన్ని అసాంఘిక కార్యక్రమాలు పాల్పడుతున్న వారిని ఎవరు ప్రశ్నించరా? పోలీస్ వ్యవస్థ లేదా అక్కడ? లేకపోతే అధికారులకు తెలియదా? తెలుసు. కానీ అది చిత్రపురి colony, సినిమా మాత్రం అక్కడ సినిమా షూటింగ్ జరుగుతాయి, ఆడిషన్స్ జరుగుతాయి. అక్కడ ఏం జరిగినా కానీ ఎవరు ప్రశ్నించరు, ఎవరు మాట్లాడరు. దానికి ఒకే ఒక simple reason, cinema colony, Chitrapuri colony అంటే సింపుల్ మ్యాటర్. మరి ఇదంతా ఎవరికి తెలుసు? ఎవరికి తెలీదు. netidhathri భయంకరమైన నిజాలను ఇప్పుడు వెలుగులోకి తెచ్చింది.
ఇక మీదట పరిగెత్తండి. అక్కడ ఉన్న అక్రమార్కులు ఎన్నో వందల సంఖ్యలో ఉండరు అక్కడ కుటుంబాలు, కేవలం పదుల సంఖ్యలో మాత్రమే నివసిస్తుంటారు అక్కడ. సో వాళ్ళు సినిమా పెద్దలు కావచ్చు, రాజకీయ నాయకులు అండదండలు చూసుకుని వచ్చిన వాళ్ళు కావచ్చు, కొంతమంది మీడియా పెద్దలు కూడా కావచ్చు, అక్కడ వాళ్ళు బతుకుతున్నారు. సినీ కార్మికుల జీవితాలను ఛిద్రం చేశారు. మరి మరి రాబోయే రోజుల్లో ఆ chitrapuri colony సినీ కార్మికులకు వస్తుందా? అక్కడ ఉన్న సినిమా పెద్దలు, గద్దలు, కొంతమంది పొలిటీషియన్స్, కొంతమంది మీడియా పెద్దలు ఆ రోహతులను వదిలేసి బయటకు వెళ్తారా? త్వరలో చూద్దాం.